Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం సద్గుణాలు దుర్గుణాలు అనే కథ చెప్పుకుందాం. పూర్వం శ్రీ మహావిష్ణువు అనుజ్ఞ ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టి అంతా పూర్తి చేశాక కొన్ని గుణాలను కూడా సృష్టించాడు. మీరంతా మానవుల వెంట నివసించి వారికి తోడ్పడండి అని చెప్పి భూలోకానికి పంపాడు. మొట్టమొదటగా భూమి మీదకు వచ్చినప్పుడు గుణాలన్నీ పైకి చూడడానికి ఒకటిగానే ఉండేవి. వాటి స్వభావాలు వేరైనప్పటికీ అన్నిటి మధ్య సఖ్యత ఉండేది. అవి కలిసే జీవించేవి, కలిసే సంచరించేవి. ఇలా కొంతకాలం జరిగింది. కానీ కాలం గడిచిన కొద్దీ వాటి మధ్య కూడా చీలికలు ఏర్పడ్డాయి. కొన్ని గుణాలకు క్రమంగా పరపతి తగ్గసాగింది. వాటి జీవితం దుఃఖమయం కాసాగింది. వాటికి పోషణ లేకుండా పోయింది. ఇవి సద్గుణాలు. ఇదే సమయంలో దుర్గుణాలు బాగా విజృంభించాయి. చూస్తూ ఉండగానే వాటి జీవితం 3 పువ్వులు 6 కాయలు కాసాగింది. ఎక్కడ చూసినా వాటికే ఆదరం లభించసాగింది. ఈ మార్పు క్రమంగా హెచ్చిన కొద్దీ సద్గుణాలు దుర్గుణాలతో కలిసి తిరగడం మానేసి వేరే ప్రాంతాల స్థావరాలు చూసుకున్నాయి. కానీ ఈ ప్రాంతాలు అందమైనవి కాదు, భాగ్యవంతమైనవి కాదు. దుర్గుణాలు మట్టుకు మంచి దుస్తులు ధరించి, మంచి తిండి తింటూ, గొప్ప గొప్ప భవనాల్లో జీవిస్తూ ప్రపంచం అన్ని మూలలకు స్వేచ్ఛా విహారం చేసి రాసాగాయి. ఒకనాడు సద్గుణాలన్నీ సమావేశమై తమ పరిస్థితిని గురించి చర్చించుకున్నాయి. మనం సద్గుణాలం కదా, మన గతి ఇలా కావడానికి కారణం ఏంటి? ఉండడానికి సరైన ఇల్లు లేవు, తినడానికి సరైన తిండి లేదు, మనం ఎక్కడికి వెళ్ళినా అందరూ చేదరించుకునేవారే. కానీ ఆ దుర్గుణాలను చూడండి, వాటి వైభవం చెప్పతరం కాదు. అవి ప్రపంచమంతా స్వేచ్ఛా విహారం చేసి ఎంతో మర్యాద సన్మానం కూడా పొందుతున్నాయి అని ధర్మం అన్నది. వాళ్ళు చీనాంబరాలు వేసుకున్నారని, పాపులైన మానవులు వాళ్ళను ఆదరిస్తున్నారని మనం విచారించడం సబబు కాదు. పుణ్యాత్ములైన వారంతా మననే కీర్తిస్తున్నారు. పుణ్యాత్ములు కాని వారు కూడా గ్రంథాల్లో మనమే గొప్ప అని రాస్తున్నారు. ప్రపంచంలో ఉన్న ఏ గొప్ప పుస్తకం అయినా తీసి చూడండి, మన ప్రశంసే ఉంటుంది. అది చాలదా మనకు అన్నది తృప్తి. ఆ గ్రంథాలను చూసేవారు లేరు, వాటిని చెదలు తినేస్తున్నాయి. మనకు ప్రపంచంలో ఎంత ఆదరణ ఉందో మనల్ని మెచ్చుకునే పుస్తకాలకు కూడా అంతే ఆదరణ ఉంది అన్నది సత్యం. అందుచేత మనం చేయగలిగింది ఏంటంటే ప్రజలకు దగ్గరగా వెళ్ళి వారి దృష్టిని మన వైపు మరల్చుకొని ఈ దుర్గుణాలకు ప్రపంచంలో పరపతి లేకుండా చేయాలి. ఆ ఉద్దేశంతోనే మనల్ని బ్రహ్మదేవుడు పంపాడు. కానీ మనల్ని ఎవ్వరూ ఆదరించడం లేదని మానవ ప్రపంచానికి దూరంగా ఉండడం మనదే తప్పు అన్నది దీక్ష.
దీనికి సద్గుణాలన్నీ ఆమోదించాయి. దీక్ష చెప్పిన సలహా ఆచరణలో పెట్టడానికి గాను అవన్నీ బయలుదేరి జనసమ్మర్దం గల ఒక నగరంలో ప్రవేశించాయి. దారిన పోయే వారందరితో, మేము సద్గుణాలం, మీరు ఆదరించకపోవడం చేత మా స్థితి ఎంత హీనంగా మారిందో చూడండి. ఇప్పటికైనా మేలుకోండి. దుర్గుణాలను ఆదరించడం మాని మమ్మల్ని ఆదరించండి. మీ జీవితం స్వర్గతుల్యమవుతుంది అని ప్రబోధించసాగాయి. పుట్టబగిలినట్టు మీరంతా వచ్చి పడ్డారంటే ఉన్న ఒకటి రెండు సద్గుణాలతోనే మేము సతమతమవుతున్నాం. ఇంకా మీరందరూ దేనికి? పదండి పదండి, ఇంకెక్కడికన్నా వెళ్ళి ఆదరించే వాళ్ళను చూసుకోండి అని ప్రజలు సద్గుణాలను చేదరించుకున్నారు. మిగిలిన సద్గుణాలు న్యాయం కేసి తిరిగాయి. ఏంటి ఘోరం? నీ పేర ఈ నగరంలో అధికారులు భటులు కోకొల్లలుగా ఉన్నారు కదా, ప్రజలు మన పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారేమిటి అన్నాయి. న్యాయం సిగ్గుతో తలవంచుకుంది. అన్నలారా, అక్కలారా, న్యాయాధికారులు రక్షక భటులు నా చెప్పు చేతల్లో ఉంటే నేను మీతో పాటు అష్టకష్టాలు పడడం ఎందుకు జరుగుతుంది? నేను గొప్పగా ఉంటూ మిమ్మల్ని కూడా గొప్ప స్థానాల్లో ఉంచనా అని అన్నది. ఇప్పుడు మనం ఏం చేయాలి అన్న సమస్య సద్గుణాలను ఎదుర్కొన్నది. నేను చెబుతున్నాను వినండి. ఈ లోకంలో మనమైనా ఉండాలి, ఈ దుర్గుణాలైనా ఉండాలి. అంతేకాని రెంటికి తావులేదు. వాళ్ళు బాగా తిని కొవ్వి ఉంటేనే మనం బక్కచిక్కి ఉన్నప్పటికీ మన ఆత్మబలం అనేది అమోఘమైనది. మనం ఆ దుర్గుణాలతో కలియబడి యుద్ధం చేసినట్లయితే మనకు విజయం లభించి తీరుతుంది. ఈ ప్రపంచంలో దుర్గుణం అనేది లేకుండా రూపుమాపి మానవలోకాన్ని స్వర్గంతో సమంగా చేద్దాం. అప్పుడు కాని సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి పట్ల మనం మన ధర్మాన్ని నిర్వర్తించిన వాళ్ళం కాము అన్నది ఆదర్శం. సద్గుణాలన్నీ కలిసి హర్షధ్వానాలు చేశాయి. ఆదర్శాన్ని తమ నాయకుడిగా పెట్టుకొని అవి దుర్గుణాల మీద యుద్ధాన్ని ప్రకటించాయి. దుర్గుణాలు ధైర్యంగా యుద్ధపు పిలుపు విని సద్గుణాల సంగతి తేల్చడానికి బయలుదేరి వచ్చాయి. రెండు పక్షాలకు మధ్య ఒక అరణ్యంలో పెద్ద దొమ్మి యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఏ పక్షానికి విజయం చేకూరలేదు. అదే అరణ్యంలో ఒక తత్వజ్ఞాని ఉంటున్నాడు. యుద్ధ కోలాహలం విని ఆయన తన తత్వ విచారం కట్టిపెట్టి సద్గుణాలు దుర్గుణాలు పోట్లాడే చోటికి వచ్చాడు. మీకేమైనా మతిపోయిందా? ఎందుకు ఇంత భయంకరమైన యుద్ధం చేస్తున్నారు అని తత్వజ్ఞాని ఇరుపక్షాలను అడిగాడు. భూప్రపంచంలో ఈ దుర్గుణాలు లేకుండా చేయడం మా విధి. ఇవి మానవులను తమ వైపు ఆకర్షించి పాపాన్ని పెంపొందింపజేస్తున్నాయి. వాటిని నిర్మూలించి ప్రపంచంలో పుణ్యాన్ని ప్రతిష్ఠ చేస్తాం అన్నాయి సద్గుణాలు. ఎవ్వరూ ఆదరించేవారు లేక దిక్కులేని పక్షులైపోయాయి ఈ సద్గుణాలు. అందుకే మా మీద కత్తి కట్టాయి. అసలు ఈ ప్రపంచానికి ఏలికలం మేము. ఆ సంగతి నిరూపించేందుకు మేము ఈ సద్గుణాలతో యుద్ధం చేస్తున్నాం అన్నాయి దుర్గుణాలు. మీరంతా పరమ మూఢులు. మీలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేదు.
బ్రహ్మదేవుడు మొదట సృష్టించినప్పుడు మీరంతా ఒకటిగానే ఉన్నారు. ఈ తేడాలు మీ అంతటా మీరు సృష్టించుకున్నవే. తాము ఎక్కువైనవని సద్గుణాలు అనుకున్నాయి, తాము బలమైన వాళ్ళమని దుర్గుణాలు అనుకున్నాయి. నిజమైన జ్ఞానికి పుణ్యపాపాలు రెండూ ఒక్కటే. అటువంటి వాడు సద్గుణాలకు దుర్గుణాలకు కూడా అతీతుడుగా ఉంటాడు. కనుక మీరు ఈ వృధా కలహాన్ని మాని సఖ్యంగా ఉండడం నేర్చుకోండి అన్నాడు తత్వజ్ఞాని. వెంటనే రెండు పక్షాలు యుద్ధం విరమించి వెళ్ళిపోయాయి. కానీ రాజీ జరగడం ఎలా? రాయబారిగా ఎవరు వెళ్తారు? దుర్గుణాలు రాజీకి ఒప్పుకుంటాయా? ఈ సమస్యలు వచ్చాయి. దుర్గుణాలు మనం అనుకున్నంత గొప్పగా ఏమీ బతకడం లేదు. ప్రజలు వాటిని ఒక పంట కనిపెడుతూనే ఉన్నారు. ఎన్నోసార్లు లంచగొండితనం జరిమానాలు చెల్లించి అవమానానికి గురి అయింది. అవినీతిని పట్టుకుని చాలాసార్లు ఖైదులో పడేశారు. కామం అప్పుడప్పుడు చెప్పు దెబ్బలు తింటూనే ఉంది. అందుచేత వాళ్ళు మనతో రాజీకి ఒప్పుకోకపోరు అన్నది వివేకం. ఇక రాయబారిగా పంపడానికి సదాచారం అన్ని విధాలా తగినదిగా కనిపించింది. ఆవిడ వృద్ధురాలు, అందరూ గౌరవంగా చూస్తారు. సద్గుణాల జాతికి చెందినదనడానికి ఏమీ సందేహం లేదు. ఎందుకంటే మిగిలిన సద్గుణాల లాగానే ఆమె తరచూ పూరి గుడిసెల్లోనే ఉంటుంది. ధనికులు ఆమెను తమ ఇళ్లల్లో ఉంచుకోకపోయినా వచ్చినప్పుడు మాత్రం చాలా మర్యాదగా చూస్తారు. అందుచేత తమ రాయబారిగా సదాచారాన్ని పంపాలని సద్గుణాలు నిశ్చయించాయి. కానీ సదాచారాన్ని చూస్తే దుర్గుణాలకు కొంచెం కూడా గురిలేదు. ఆమె చాటున అవి మొదటి నుంచి ఇష్టం వచ్చినట్టు విజృంభిస్తున్నాయి. ఆమెను చూడగానే అవి, చీచీ, నీ మొహం మాకు చూపించకు, నువ్వు మొదటి నుంచి మమ్మల్ని ఏదో ఒక విధంగా ఉపయోగపరుచుకుంటూనే ఉన్నావు, అయినా అసలు నువ్వు మాతో రాయబారం చేయడం ఏమిటి అని తరిమి కొట్టి పంపేశాయి. ఇప్పుడు ఏం చేయాలో సద్గుణాలకు తోచలేదు. అవి ఈ స్థితిలో ఉండగా ఒక వింత జీవం వాటి మధ్యకు వచ్చింది. ఆ జీవం ఆడదో మగదో కూడా సద్గుణాలకు తెలియలేదు. అది సద్గుణాలతో పాటు జీవించి వారి కష్టసుఖాలను పంచుకున్నది కాదు. కానీ చూడడానికి మాత్రం చాలా మర్యాదగా గంభీరంగా కనిపించింది. మీ ఉభయపక్షాల మధ్య నేను రాజీ కుదురుస్తాను. ఆ తర్వాత నుంచి మీకు మీకు ఎటువంటి తగాదాలు రానవసరం ఉండదు. మీకు వారికి కూడా గౌరవ మర్యాదలు వృద్ధి పొందుతాయి అన్నది ఈ కొత్త గుణం. ఈ గుణం పేరు కపటం. సద్గుణాలు సంతోషంతో ఇందుకు సరే అన్నాయి. కపటాన్ని చూడగానే దుర్గుణాలు కూడా చాలా అద్భుతపడ్డాయి. ఎందుకంటే కపటానికున్నంత టీవీ హుందా మిగిలిన ఏ దుర్గుణానికి లేవు. నిజానికి దుర్గుణాలన్నీ మొరటువి, కానీ కపటంలో మాత్రం అంతులేని నాజూకు, నాగరికత ఉన్నాయి.
కపటం అతి సులువుగా సద్గుణాలకు దుర్గుణాలకు మధ్య ఉన్న తగాదాను మాన్పి రాజీ కుదిర్చింది. ఆనాటి నుంచి నవనాగరిక యుగం ప్రారంభమైంది. ఈనాటికి కూడా ఏ సద్గుణం ఏ దుర్గుణాన్ని కలుసుకొని సఖ్యం చేయదలిచినా కపటాన్ని వెంట పెట్టుకుని పోతుంది. ఇందువల్ల సద్గుణానికి గల ఖ్యాతి చెడదు, దుర్గుణానికి గల పరపతి చెడదు. అందుచేత ఆఖరి విజయం మాత్రం ఎప్పటికీ కపటానిదే. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.